అందరికీ శుభోదయం. స్వాగతం Padma Telugu classes. హిడంబాసురుని వధ. గరుత్మంతునితో సమానమైన పరాక్రమము గల భీముడు హిడింబికి అభయమిచ్చి హిడంబాసురునితో, ఓ రాక్షసుడా, నువ్వు ఈ అడవిలో వచ్చే పోయే వారికి ప్రాణాంతకుడవయ్యావు. అందువల్ల నువ్వు చంపదగిన వాడవే. నిన్ను చంపి ఈ అడవిని భయం లేని దానినిగా చేస్తాను అన్నాడు. హిడంబాసురుడు భీముని కొట్టేందుకు జబ్బలు చరుస్తూ విపరీతమైన ధ్వని చేస్తూ ఉంటే మహాబలశాలి అయిన భీముడు అతన్ని చెయ్యి పట్టుకొని 8 ధనస్సుల కొలతగల దూరానికి వేగంగా ఈడ్చుకొని పోయాడు. అది చూస్తుంటే చిన్న జంతువుల్ని సింహం ఈడ్చుకొని పోతున్నట్లు అనిపించింది. అటుపైన వారిద్దరి మధ్య యుద్ధం భయంకరంగా సాగింది. వాళ్ళ పాదాలు తగిలి పెద్ద పెద్ద వృక్షాలు నేలకూలాయి. బండరాళ్ళు ఎన్నో పిండైపోయాయి. భీముని తన రెండు చేతుల మధ్యన బంధించి పెద్దగా సింహనాదం చేశాడు. ఆ శబ్దానికి కుంతీదేవి కొడుకులు ఉలిక్కిపడి నిద్రలేచారు. ఎదురుగా ఉన్న హిడంబిని చూసి ఆమె ఎవరో దేవకన్యయో లేక వనదేవతో అయి ఉంటుందని భావించి కుంతి ఆమెతో, నువ్వెవరువు, ఎక్కడ నుండి వస్తున్నావు, ఇక్కడికెందుకు వచ్చావు అని అడిగింది. అందుకు హిడింబి ఇలా అన్నది, నేను హిడంబుడనే రాక్షసుడికి చెల్లెల్ని. ఆ ఎదురుగా నల్లగా కనిపించేదే మా ఇల్లు. మీకు కీడు చెయ్యమని నా అన్న నన్నిక్కడికి పంపాడు. భీముడిని చూసిన తర్వాత అతడిపై ప్రేమ కలిగింది. నేను నీ కుమారుడికి భార్యనవ్వాలని కోరుకున్నాను. ఆ మాట నా అన్నతో చెప్పాను. నా మాటలకు కోపం వచ్చి మీతో పాటు నన్ను కూడా మృంగాలనుకున్నాడు. అప్పుడు మహాబలశాలి అయిన నీ కుమారుడు నా అన్నతో తలబడి యుద్ధం చేస్తున్నాడు. చూస్తూ ఉండండి. ఇప్పుడు నీ కుమారుడు నా అన్నను చంపబోతున్నాడు. దాంతో నాకు మీకు కూడా క్షేమం కలుగుతుంది అన్నది. అప్పుడు అర్జునుడు యుద్ధం చేస్తున్న చోటుకు పోయి, అన్నా భీమసేన, తూర్పున ఎర్రబడుతుంది. ఇది రాక్షసులకు అనుకూలమైన కాలం కాబట్టి ఆలస్యం చేయకుండా ఈ రాక్షసుణ్ణి చంపేయి అన్నాడు. అప్పుడు భీముడు అతని కుడికాలు పట్టుకొని గాలిలో 100 సార్లు గిరా గిరా తిప్పి హిడంబాసురుని నేలపైన అదింపట్టి వెన్నెముక విరిచి విసిరి అవతల పారేశాడు. ఆ విధంగా మరణించిన హిడంబుని చూసి భీముణ్ణి పొగుడుతూ వాళ్ళతో పాటు బయలుదేరింది హిడింబి. అప్పుడు భీముడు, రాక్షసులు నమ్మదగిన వారు కారు, పగబట్టి మాయ చేస్తారు. అందువల్ల నువ్వు మాతో రావద్దు అన్నాడు. అప్పుడు ధర్మరాజు భీముడితో ఇలా అన్నాడు, భీమా, చంపదగిన వాడిని చంపావు, అది ధర్మమే.
హిడింబి స్త్రీ అబల. ధర్మాత్ముడు ఆత్మరక్షణ కన్నా ధర్మరక్షణకే ప్రాధాన్యమిస్తాడు. కావున ధర్మరక్షణమే ఉత్తమమైన మార్గం. ఎందువలనంటే మన వెన్నంటి వచ్చేది ధర్మమే కనుక. ధర్మాన్ని విస్మరించడమే నిజమైన ఆపద అని తెలుసుకో. నువ్వు ఈ హిడింబిని రాక్షసిగా చూడవద్దు. మా అందరికీ ఆమె పట్ల బంధుభావమే కలుగుతుంది అన్నాడు. అప్పుడు హిడింబి ధర్మరాజుకు కుంతి పాదాలకు మ్రొక్కింది. ఏకాంతంగా పిలిచి కుంతితో, అమ్మ, ప్రాణులన్నింటికీ కామవాంఛ సహజమైనది. స్త్రీల విషయంలో అది మరీ అధికంగా ఉంటుంది. ఈ జన్మకు భీముణ్ణి భర్తగా నిశ్చయించుకున్నాను. అతడి కోసం నేను బంధువుల్ని, స్నేహితులందరినీ విడిచి వచ్చాను. అతడు నన్ను నిరాకరిస్తే ప్రాణాలు విడుస్తాను. నన్ను రక్షించాలని మీకు అనిపిస్తే నేను కూడా మీకు కష్టాల్లో ఉన్నప్పుడు మీకు ఉపకారం చేస్తాను. నేను భూత భవిష్యత్ వర్తమానాలను ఎరిగిన దానను. ఇప్పుడు మీకు జరగబోయే విషయాన్ని చెప్తాను, వినండి. మీరిట్లా ఆ వృక్షం క్రింద శాలిహోత్రుడనే మహర్షి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అవి రెండు ఆ మహర్షి తపః ప్రభావం చేతనే ఏర్పడ్డాయి. ఆ సరోవరంలో నీళ్లు త్రాగితే ఆకలి దప్పికలు ఉండవు. ఆ వృక్షం ఎండ, వాన, గాలుల నుండి రక్షించగలదు. మీరక్కడ ఉన్నప్పుడే కృష్ణద్వైపాయనుడు వచ్చి మీకు హితమైన మాటలు చెప్తాడు అన్నది. ఆమె మాటలు విన్న కుంతి, పాండవులు ఆమె అనుకువకు, భవిష్యత్తు తెలుసుకోగలిగిన వివేకానికి ఎంతో సంతోషించారు. కుంతీదేవి భీమునితో ఇలా అన్నది. భీముడు హిడింబిని వివాహమాడుట. నాయనా భీమసేన, నేను గాని నీ అన్న ధర్మరాజు గాని ధర్మ మార్గాన్నే చెప్తాము. కాబట్టి నువ్వు మేము చెప్పినట్లు నడుచుకో. ఈ హిడింబి పతివ్రత, మనస్సులో కల్మషమేది ఉంచుకునేది కాదు. ఈమె వలన పుత్రుణ్ణి పొందు. అతడి వలన మీకు మేలు కలుగుతుంది. నా మాటలను గౌరవించి నువ్వీమెను వివాహమాడు అని భీమునికి చెప్పి అటు హిడింబిని కూడా పిలిచి, నీలో ఉత్తమమైన స్త్రీ లక్షణాలున్నాయి. భీముని సంతోషపెట్టు. పగలంతా మీ ఇష్టం వచ్చినట్లు తిరగండి. రాత్రిళ్ళు మాత్రం మా దగ్గరే ఉండండి అని హితవు పలికింది. అంతట భీముడు, ఈ హిడింబికి కొడుకు పుట్టే వరకు నేను ఆమెతో ఉంటాను అన్నాడు. ఆ తర్వాత పాండవులంతా కుంతీదేవితో కలిసి శాలిహోత్రుని ఆశ్రమానికి వెళ్ళారు. ఉదయాన్నే అక్కడ కొలనులో స్నానం చేసి నిత్యకర్మలు పూర్తి చేసుకుని శాలిహోత్రుని ఆశీస్సులు పొందారు. వారంతా ఆ చెట్టు నీడన విశ్రాంతి తీసుకుని సుఖంగా ఉన్నారు. తరువాయి భాగాన్ని తరువాయి క్లాసులో చెప్పుకుందాం.